అందరికీ నమస్కారం అండి. మరొక పుణ్యక్షేత్రంతో మీ ముందుకొచ్చాను. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పబోయే క్షేత్రం అదేనండి, చిదంబర క్షేత్రం. ఇక్కడ ఆ మహాదేవుడు ఆకాశలింగ రూపంలో ఉంటాడు. కానీ మనకు దర్శనం మాత్రం నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తాడు. మన శాస్త్రాలలో మోక్షం లభించాలి అంటే ఒక మాట ఉంది, దర్శనార్థం బ్రషదశి అంటే చిదంబర దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుంది. జననాథ్ కమలాయే అంటే తిరువారూరులో పుడితే మోక్షం లభిస్తుంది. కానీ పుట్టడం మన చేతిలో లేదు కదండి. కాశ్యంతు మరణముక్తి అంటే కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుంది అని. కానీ చనిపోవడం కూడా మన చేతిలో లేదు. కాబట్టి స్మరణాద్ అరుణాచలం అంటే అరుణాచల శివ అని నామస్మరణ చేసినా కూడా మోక్షం లభిస్తుంది అని అర్థం. చిదంబర దర్శనం అంత కష్టతరం ఏమీ కాదు. కాబట్టి వీలు ఉన్న వాళ్ళు తప్పకుండా చిదంబర దర్శనం చేసుకోవడం చాలా ముఖ్యం. మన జీవితంలో తెలుసో తెలియకో కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. మనం చేసే దైవారాధన, దానం వల్ల ఎంతో కొంత పాపాలు వెళ్ళి పుణ్యం మనకి లభిస్తుంది. ఇప్పటికే చాలా మంది చిదంబర రహస్యం అనే మాట వినే ఉంటారు. అసలు చిదంబర రహస్యం అంటే ఏంటి అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఈ చిదంబరం ఆలయంలో గర్భాలయంలో వెనక భాగంలో ఒక చక్రం ఉంటుంది. దానికి ముందు భాగంలో బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకు కనబడకుండా ఒక తెరను అడ్డుగా ఉంచుతారు అక్కడ పూజారులు. అయితే ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రం భక్తులకు ఆ తెరను తీసేసి భక్తులకు చూపిస్తారు. ఈ ప్రదేశాన్ని శివోహంభవ అని అంటారు. శివ అంటే దైవం, అహం అంటే మనం, మన మనస్సు దైవంలో ఐక్యమయ్యే ప్రదేశం అని అర్థం. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించుకుంటూ దైవ సన్నిధిని అనుభూతి చెందడమే ఈ పుణ్యక్షేత్రం ముఖ్య ఉద్దేశం. చిదంబర ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి అనుభూతి ఖచ్చితంగా కలుగుతుంది. ఎవరైతే ఆ గుడిలో నటరాజస్వామిని దర్శనం చేసుకుని బయటికి వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఈ దేవాలయానికి సంబంధించిన గోపురం మన వీపు వెనకే వస్తున్న అనుభూతి కలుగుతుంది. ఈ గుడిలోని మరో ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయం గోపురం పైన రెండు వేల పదహారు వందల బంగారు రేకులతో తాపడం చేశారు. ఆ బంగారు రేకులను తాపడం చేసేందుకు డెబ్బై రెండు వేల బంగారు మేకులను వాడారు. ఇవి మన శరీరంలో ఉండే నాడులు అని ఆయుర్వేదం ద్వారా తెలుస్తుంది. చిదంబర ఆలయంలోని నటరాజస్వామి విగ్రహం కాలి బొటన వేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఎనిమిదేళ్ల పరిశోధన అనంతరం స్పష్టం చేశారు. అందుకే ఈ ఆలయం అయస్కాంత క్షేత్రం మధ్య బిందువుగా ఉంది. అంతేకాదు, ఈ దేవాలయానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇవి మానవునికి ఉండే నవరంధ్రాలకు ప్రతీకగా భావిస్తారు. ఈ గుడిలో పున్నంబలం ఎడమవైపుగా ఉంటుంది. ఇది గుండె ఉండే స్థానం. ఇక్కడికి వెళ్లేందుకు పంచాక్షర పడి ఎక్కాలి. ఇది నమశివాయ అనే పంచాక్షరిని సూచిస్తుంది. ఈ ఆలయంలో కనక సభలో నాలుగు స్తంభాలు, నాలుగు వేదాలకు ప్రతీకలు. పొన్నంబలంలోనే ఉండే ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమనాలకు ప్రతీకలు. ఇక్కడ తొమ్మిది కళాశాలలు, తొమ్మిది రకాల శక్తికి ప్రతీకలు.
ఆ పక్కనే ఉన్న మండపంలో పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు ప్రతీకలు. నటరాజు భంగిమను పాశ్చాత్య శాస్త్రవేత్తలు కాస్మిక్ డ్యాన్స్ అని అభివర్ణించారు. మన శాస్త్రాలు చెప్పినవి అన్ని నిజాలు అని నమ్మడానికి పాశ్చాత్య శాస్త్రవేత్తలకు ఎనిమిదేళ్లకు పైగా సమయం పట్టింది. చూసారు కదండి చిదంబర రహస్యం గురించి ఇంతకుముందు మీకు తెలుసా? ఎవరైనా చిదంబర క్షేత్రానికి వెళ్ళారా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.